దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. అందుకు సౌలు దావీదు, నాయనా, నీవు ఆశీర్వాదం పొందుదువు గాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయమునొందుదువు గాక అని దావీదుతో అనెను. అప్పుడు దావీదు తన మార్గమును వెళ్ళిపోయెను, సౌలును తన స్థలమునకు తిరిగి వచ్చెను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. మరి ఈ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు దావీదు ఆ తర్వాత సౌలు కనబడతా ఉన్నాడు. మరి దావీదు గారిని సౌలు తరుముతా ఉన్నాడు. మరి తరుముతున్నప్పుడు దావీదుకు దొరికాడు సౌలు. కానీ అతన్ని ఏమాత్రము హాని చేయలేదు, అతన్ని చంపలేదు. ఎందుకు అంటే సౌలు దేవుని చేత అభిషేకించబడ్డవాడని దావీదు గుర్తెరిగాడు. కాబట్టి అందుకే దావీదు పారిపోతూ ఉన్నాడు. కానీ సౌలేమనుకుంటున్నాడు, నన్ను చూసి పారిపోతున్నాడేమో అనుకుంటున్నాడు. కానీ కాదది, దేవుని చేత అతడు అభిషేకించబడ్డాడు కాబట్టి అతనికి ఏ హాని కూడా నేను చెయ్యను అని చెప్తున్నాడు. అంతేకాకుండా ఇదే అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు పన్ తొమ్మిదవ వచనము మనము చదువుకుందాం. దావీదు, నీవతని చంపకూడదు, యెహోవా చేత అభిషేకం నొందిన వారిని చంపి నిర్దోషి అగుట ఎవనికి సాధ్యము అని చెప్తున్నాడు. చెప్పి ఏం చెప్తున్నాడు? పదవచనం, యెహోవా జీవంతోడు అని ఆ మాటలు చెప్తున్నాడు. అంటే ఇక్కడ అబీషై ఏం చేస్తుందంటే సలహా ఇస్తున్నాడు దావీదు గారికి. కానీ అబీషై ఇచ్చిన సలహా దావీదు తీసుకుంటలేడు. ఎందుకంటే దావీదు ప్రార్థనపరుడు, దేవుడు అంటే ఇష్టమైన వాడు, దేవుని మనసులో ఏముందో తెలుసుకునేవాడు. కానీ వెంటనే చేయట్లేడు. కాబట్టి అందుకే ఆయన రాజు అయ్యాడు. దేవుడు అతన్ని రాజుగా చేశాడు. ఇప్పుడు చూడండి, చంపుతున్న వ్యక్తి, తరుముతున్న వ్యక్తే దావీదు గారిని ఏం మాట్లాడుతున్నాడో మనం చూద్దాం.
ఇరవై నాలుగు వచనం కూడా, చిత్తగించుము, ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగా కానీ చెప్పెను. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు మాట్లాడుతున్నప్పుడు, అయ్యా నేను ఏం చేశాను, నన్ను తరుముతున్నావు అని ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇప్పుడు సౌలు ఏం మాట్లాడుతున్నాడో మనం విందాం. అందుకు సౌలు, దావీదు నాయనా నీవు ఆశీర్వాదం పొందుదువుగాక అంటున్నాడు. చూడండి, అంటే తరుముతున్న వ్యక్తి, చంపుతున్న వ్యక్తి ఏమవుతుందంటే దొరికిన తర్వాత తన యొక్క తప్పును తెలుసుకున్నాడు. తెలుసుకొని ఇప్పుడు అంటున్నాడు, నాయనా నీవు ఆశీర్వాదం పొందుదుగాక, దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక అని అడుగుతున్నాం. మొట్టమొదటిది. రెండవది, నీవు ఘనకార్యములను పూనుకుంటావు అని చెప్తున్నాడు. నీవు ఘనకార్యములు జరిగిస్తావు అని ఏం చెప్తున్నాడంటే సౌలు దావీదుతో మాట్లాడుతున్నాడు. నిజమే, మరి నీవు కూడా దావీదు వల్ల క్షమించే మనసు, ఓర్చుకునే మనసు, సహించే మనసు నీలో ఉంటే ఖచ్చితంగా ఏం జరుగుతుంది అంటే వెంటనే దేవుడు ఆ వ్యక్తి ద్వారానే ఎప్పుడైతే సౌలు నోట్లోంచి పలికిస్తున్నాడో, నీకెవరైతే శత్రువులు ఉన్నారో, నీకెవరైతే కీడు చేస్తున్నారో, హాని చేస్తున్నారో, నీవు దావీదు వలె ఉంటే కంపల్సరీ ఆ వ్యక్తి తన నోట్లోంచి నిన్ను దీవిస్తాడు. అంత గొప్ప దేవుడు ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. సామెతలు పదహారో అధ్యాయము ఏడు ఎనిమిది వచనం మనం చూస్తే, మీరు యెహోవాకు ప్రీతికరమైన ఎడల, అంటే దేవునికి ఇష్టకరంగా ఉంటే శత్రువులను సహా మిత్రులు చేయగలరని వాక్యం సెలవిస్తాం. అందుకే ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిది నీవు ఆశీర్వాదం పొందుదుగాక, రెండవది నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక. అంటే చూసావా, ఘనకార్యములు పూనుకొని చెప్తున్నాడు. మూడోది విజయము నొందుదుగాక. అయ్యా నీకు ఎప్పుడు కూడా విజయం ఉంటుంది, నీకు ఓటమి లేదు. ఎందుకంటే నాలాంటి మనసు నీకు లేదు, నాలాంటి ఆలోచన నీకు లేదు, నేను కీడు చేస్తున్నానయ్యా అని సౌలు ఏం చేస్తున్నాడో ఇక్కడ ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకుంటున్నాడు ఆయన. ఎలా ఒప్పుకుంటున్నాడు? ఇరవై ఒకటి వచనం చూడండి. అందుకు సౌలు, నేను పాపము చేసి తిని, చూసారా, ఈ దినమున నా ప్రాణము నీ దృష్టికి ప్రియముగా ఉండిన దాన్ని బట్టి నేను నీకు కీడు చే కీడు చేయను.
చూసారా, అంటే ఎంత పశ్చాత్తాపడుతున్నాడో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. అందుకే మూడు విషయాలు నీవు కూడా క్షమించే మనసు, ఓర్చుకునే మనసు, సహించే మనసు ఉంటే ఫస్ట్ నీవు దీవించబడతావు, మొదటిది. రెండోది, దేవుడు నీ ద్వారా ఘనకార్యములు జరిగిస్తాడు. మూడోది, ఎక్కడికి వెళ్ళినా నీకు ఓటమి అనేది ఉండదు, విజయమే కలుగుతుంది. గుర్తుంచుకోండి. దావీదు ఒక్క ఆ తప్పు విషయంలో తప్ప, బత్షెబా విషయంలో తప్ప ఎక్కడ కూడా దేవుని దృష్టి నుంచి తొలగిపోలేదు. అతడు యథార్థవంతుడిగా జీవించనని దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు. కాబట్టి నీవు కూడా అలా ఉంటే, ప్రార్థన జీవితం కలిగి ఉంటే ఈ మూడు ఆశీర్వాదాలు పొందుకుంటావు. పరమ తండ్రి, విన్న మాటలు బట్టి వందనాలు. దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి అయ్యా. మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. నీవు ఆశీర్వాదం పొందుదువుగా కానీ వాగ్దానం చేశావు, అందుకై మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానం మేమందరము పొందుకునే కృపను దయచేయమని వేడుకుంటున్నాం. రెండోది, నీవు ఘనకార్యములు పూనుకుంటావని చెప్పావు, ఘన ఘనకార్యములు జరిగిస్తావని చెప్పావు తండ్రి, నీకు వందనాలు. మూడోది, విజయము నొందుదువుగా కానీ మీరు పయా ప్రభా మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. ఈ మూడు ఆశీర్వాదాలు మీరు మాకు అనుగ్రహించిన విధానం బట్టి నీకు వందనాలు. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. బలహీనలు బలపరచండి, రోగులను స్వస్థపరచండి. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.